మీ పిల్లల future కోసం పెన్షన్ ప్లాన్ ఉందని తెలుసా? గవర్నమెంట్ ఇంట్రడ్యూస్ చేసిన NPS Vatsalya scheme గురించి ఈ వీడియోలో జస్ట్ టూ మినిట్స్లో కంప్లీట్గా చెప్తాను. NPS Vatsalya అనేది మైనర్ చిల్డ్రన్ అంటే ఎయిటీన్ ఇయర్స్ లోపు పిల్లల కోసం తీసుకొచ్చిన pension saving scheme. Government of India supported. లక్ష్యం: చిన్న వయసు నుంచే retirement savings, long term wealth creation. ఎవరికి ఎలిజిబుల్? వయసు జీరో టు ఎయిటీన్ ఇయర్స్ లోపు పిల్లలు. పేరెంట్ లేదా గార్డియన్ అకౌంట్ ఓపెన్ చేస్తారు. చైల్డ్ నేమ్ మీద పర్మనెంట్ రిటైర్మెంట్ అకౌంట్. ఎలా అకౌంట్ ఓపెన్ చేయాలి? ఆన్లైన్, CRA లేదా N P S portal, selected banks and post offices. Required documents: child birth certificate, parent Aadhaar లేదా PAN, bank details. Investment and returns: Minimum contribution thousand rupees per year. No maximum limit. Money invest అవుతుంది: Equity, government bonds, corporate debt. Returns market linked, long టర్మ్లో బెటర్ గ్రోత్ ఛాన్స్. NPS వాత్సల్యలో pension fixed కాదు. కార్పస్ ఎంత పెద్దగా ఉంటే పెన్షన్ అంత ఎక్కువ. ఎయిటీన్ ఇయర్స్ తర్వాత ఏమవుతుంది? చైల్డ్ ఎయిటీన్ ఇయర్స్ కంప్లీట్ చేసిన తర్వాత NPS Vatsalya regular N P S అకౌంట్గా కన్వర్ట్ అవుతుంది. చైల్డ్ సెల్ఫ్ మేనేజ్ చేయవచ్చు. ట్యాక్స్ బెనిఫిట్స్: పేరెంట్కి income tax benefits applicable rules ప్రకారం. Long term pension planning advantage: మీ పిల్లల ఫ్యూచర్ పెన్షన్ సెక్యూర్ చేయాలంటే NPS Vatsalya ఒక smart long term plan. Video useful అయితే లైక్, షేర్ అండ్ సబ్స్క్రైబ్ చేయండి. డౌట్స్ ఉంటే కామెంట్లో అడగండి.